వీక్ అవుతుంది కాబట్టి
శాండ్ ఫిల్ చేసింది ఈస్ట్లో చేసింది. ఈస్ట్లో ఉన్నదాన్ని ఇక్కడ డ్యామ్ వస్తుంది. ప్లేస్ అంతా డయాఫ్రమ్ వాళ్ళు వచ్చేది సెంటర్ లేని అది
ఎస్పీ గారు వెహికల్ బ్యాక్.
డయాఫ్రమ్ వాళ్ళు
మెటీరియల్ మొబిలైజేషన్ కూడా మేము వచ్చిన షెడ్యూల్ కన్నా వన్ మంత్ అడ్వాన్స్గానే అవుతుంది.
వెరీ అడ్వాన్స్ కావాలి.
షెడ్యూల్ షెడ్యూల్ ప్రకారం సార్, మేము మన షెడ్యూల్ అయింది. తమరు మీటింగ్లో డిస్కస్ అయ్యారు సార్.
ముందుకు పోవాలి.
అదే జనవరిలో ఫస్ట్ వీక్లో మొదలు పెడుతున్నాం.
మీరు ఫైనల్ కంప్లీషన్
ఫైనల్ డిసెంబర్కి అవుతుంది సార్. డిసెంబర్కి
twenty six
sir twenty five sir diaphragm వాళ్ళు.
డయాఫామ్ వల్ల అవుతుంది. నేను చెప్పేది ఏంటంటే మెయిన్ గ్యాప్ ఫిల్లింగ్ అంతా కూడా కరెక్ట్గా ప్లాన్ చేసి
అదే సార్, కొన్ని టెక్నికల్ సొల్యూషన్స్ ఉన్నాయి సార్. ఆ ఎఫ్రీ ఎండీని కూడా పిలిచాను సార్ మీటింగ్కి. మన మీటింగ్లో అది కూడా కలుస్తాం. అండ్ ఏం లేదు సార్, వెర్టికల్ జాయింట్స్ ఉండవద్దు. మీరు రాక్ మన ఎర్త్ ఫిల్ చేసేటప్పుడు అనేది సిడబ్ల్యూసి వాళ్ళు అంటున్నారు. అది కనుక వాళ్ళు ఒప్పుకుంటే ప్రాబ్లం ఉండదు సార్. మనకి అడ్వాన్స్ ఒక ఫైవ్ సిక్స్ మంత్స్ అవుతుంది. అది ఒప్పుకుంటారో లేదనేది ప్యానల్ ఆఫ్ ఎక్స్పర్ట్స్ అని ఇచ్చారు కాబట్టి they have to give in writing,
don't want to
but paper మీద రాయలేదు.
I don't want to deviate with technical solution.
ఆ, అదే sir, you cannot compromise in such.
మీరు
డౌన్లోకి వెళ్ళమ్మా.
అందుకే రోలర్ కాంపాక్టెడ్ కాంక్రీట్లోనే ఒప్పుకోరు సార్ అది. మరి దీంట్లో ఒప్పుకుంటారో లేదనేది బట్ ప్యానల్ ఆఫ్ ఎక్స్పర్ట్ చెప్పారంటున్నారు కానీ but how far comes on paper we have.
మూడు నెలలు లేట్ అయింది
Process
nine months time కూడా
June జూన్లో జూన్లో.
అక్టోబర్కి ఎండ్ అవుతుందా? అక్టోబర్
మనకి సార్ వన్ ల్యాక్ దాటింది పదిహేను రోజులు ఉంటుంది.
నవంబర్లో ఎండ ఎంత వస్తుంది వాటర్ పీక్లో?
Forty thousand మెయిన్గా మన కాఫర్ డ్యామ్స్ ప్లేస్లో ఉన్నాయి కాబట్టి ఫ్లో డైరెక్ట్గా దీంట్లోంచి వెళ్ళదు సార్.
ఫౌండేషన్ వెళ్తే సార్ శాండ్ పోదాం
సరే, లక్ష లక్ష క్యూసెక్స్ దాటి పదిహేను రోజుల కన్నా ఎక్కువ ఉండదు ఏ ఇయర్ కూడా.
సీపేజ్ గురించి సీపేజ్ గురించే సార్.
లక్ష క్యూసెక్స్ దాటి పదిహేను రోజుల కన్నా ఎక్కువ ఏ ఇయర్లో కూడా లేదు. ఇప్పుడు మనకి బిలో వన్ ల్యాక్ అయితే పంపింగ్ నడుస్తుంది బండి, ఈజీగా పంపింగ్తో మేనేజ్ చేయాలి.
ఇది ఆ శాండ్ మళ్ళీ హోల్లోకి వేసి మళ్ళీ డెన్సిఫికేషన్ అంటారు.
సార్ వర్క్స్ రావట్లేదు సార్.
సార్ వర్క్స్ కనబడట్లేదు సార్.
వర్క్స్ కనబడట్లేదు సార్.
మీరు ఇటు రావాలి సార్.
మేము అటు రావు, మేము అటుకు వస్తాం.
పర్వాలేదు సార్, ఎలా వచ్చినా పర్వాలేదు. అంటే మిషనరీ కనబడట్లేదు
మీరు ఎటుపోండి.
సార్. ఇక్కడ సరిపోవట్లేదు నా, అలా రాని కరెక్ట్ సార్నే రాని లోపలికి సార్, లోపలికి మీరు మీరు అటు వెళ్ళండి. మేము అటు వస్తాం. పద, పద, వాళ్ళు ఆపుతారు. మీరు ఆపుతారు. మేము అటు వెళ్తాం సార్.
వెళ్ళండి మీరు.
ఏ ఇటు రండి అయ్యా. లైన్ అప్ అవుతే సార్ మళ్ళీ అటు వెళ్తారు.
ఆయన కావాలి. కొద్దిగా సారు
అవతల యాంగిల్ తీసుకోండి అవన్నీ.
సార్, అందరూ సార్ డౌన్ అయిపోయారు, అందరూ వెనకాల రావట్లేదు. Sir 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 little bit sir, little bit forward sir. Okay sir, okay sir. వెనక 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 అన్నా, అన్నా, సార్
కొంచెం వెనక్కి జరగండి అందరూ.
ఏ బ్రో, ఏ వెనుకుంటు వయసు సార్ సార్ దాసు వెనకరా, కెమెరా వస్తుంది. తీసుకో తీసుకో, ఇప్పుడు తీసుకో కృష్ణ, మంచిగా తీసుకో. ఓకేనా సార్? ఒకసారి అటు చూడండి సార్. వర్క్ చేస్తున్నాను సార్, కొద్దిగా అనుకున్నాను బాస్. వయసు
వెనక వెనక.
Sir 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 sir
Krishna Krishna wide వేసుకొని ముందుకు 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 వెళ్ళిపోతుంది. మేమేం తీయాలి కృష్ణ?
sir sir okay.
sir Krishna పక్క పెట్టుకుంటాను. Sir C M sir, sir ఒకసారి లెఫ్ట్ హ్యాండ్ సైడ్ చూపించండి సార్. కృష్ణ వెనక్కి పెట్టి కెమెరా నువ్వు సార్. ఇటు.
ఇట్లాగే ఇట్లాగే ఇట్లాగే.
ఓవరాల్ మనము గ్యాప్ టు ఇది రివర్స్ పెట్టారు సార్. యాక్చువల్గా ఇది గ్యాప్ వన్ కదా సార్. ఈ హిల్లక్ నుంచి ఈ హిల్లక్ అది సార్. ఇది యాక్చువల్గా the other side hillock ఏమో ఇది అటు సైడ్. సో ఇది యాక్చువల్గా ఇట్లా ఉండాలి. అప్ స్ట్రీమ్ కాఫర్ డ్యామ్ ఇటు సైడ్ ఉంది, డౌన్ స్ట్రీమ్ కాఫర్ అటు సైడ్ వస్తుంది సార్. సో ఈ ఏ- ఏదైతే ఈ గ్రీన్ కలర్ ఉందో ఇదంతా క్లే రీచ్ సార్. ఇది ఈ రెడ్ కలర్
ఎన్సీ గారు మీడియా టైప్ ఉన్నారు, అటు నుంచి రావడానికి అవకాశం ఉంది. అటు నుంచి వస్తారు.
అలా
ఏది?
మీడియా టైప్ ఉన్నారు సార్, అటు నుంచి వస్తే వాళ్ళకి
ఓకే, మీరు ఈ పక్క వచ్చేయండి, అందరూ ఈ పక్క వచ్చండి, ఒక పక్క వచ్చేయండి, మీరు సైడ్ ఉండండి, మీరంతా వచ్చేసేయండి. ఇట్లా వాళ్ళు కూడా లోపల పెట్టండి, వాళ్ళు చూసుకో, అందరూ అందరూ చూసుకొని
ఓపెన్ చేయమా పర్లేదు.
ఆ దగ్గర ఆ పక్క నిలబడుకోనండి. క్యారియా క్యారియా
ఇది అంతకుముందు మనం వర్క్ చేసినప్పుడు ఉన్న ఫోటోలు సార్ ఇవి.
ఇవన్నీ పాత ఫోటో.
ఆ, ఇవి సార్. ఇదేమో యాక్చువల్గా గ్రాబింగ్ అంటాం సార్. అంటే రాక్ వరకు దీంతోనే మట్టి తీస్తాం సార్. ఒక్కోసారి ఒక ట్వంటీ మీటర్స్ థర్టీ మీటర్స్ వెళ్ళినప్పుడు అవసరమైతే కట్టర్ కూడా వాడతాం సార్. కట్టర్ ఏమో అది సార్. యాక్చువల్గా రాక్లో మనం కట్ చేసేది కానీ ఎక్కువ డెప్త్ అయినప్పుడు కానీ దాన్ని కట్
Critical equipment sir, trench cutter critical equipment
ఇది ఇది మనము ఎందుకంటే almost forty meters substantial length ఉంది సార్. సిక్స్టీ మీటర్స్ వరకు ఉన్నది ఒక థర్టీ ఫార్టీ పర్సెంట్ ఉంది సార్. ఒక టెన్ పర్సెంట్ మాత్రమే మనకి ఆల్మోస్ట్ నైంటీ మీటర్స్ డెప్త్లో అవసరం పడుతుంది సార్ అది.
యా.
సో ఇవి ఇట్లాంటివి మూడు మిషన్స్ they are procuring sir.
ఒకటి ఆల్రెడీ వచ్చేసింది సార్ సైట్కి, మాది వచ్చేసింది సార్.
Grabs ఎక్కువనే ఉంటాయి సార్. ఒకటి
ఇంకా రెండు బావరి ఏమో ఒకటేమో
ఇప్పుడు ఇప్పుడు ఈ ఈ ఈ అసెంబ్లీ ఏంటంటే వన్ పాయింట్ ఫైవ్ మీటర్స్ విడ్త్కి సరిపోయేలాగా ఉండాలి సార్ ఆ విడ్త్ అది. ఇప్పుడు ఆ అసెంబ్లీ ఇప్పుడు ఇంపోర్ట్ చేశారు సార్, అది వచ్చింది ఎక్విప్మెంట్. ఈ కటర్ ఎక్విప్మెంట్ అంతా దాన్ని ఫిట్ చేస్తున్నారు సార్. ఇది ఫిట్ అయ్యేటప్పటికి ట్వంటీ ఎయిత్కి ఎప్పటికి అవుతుంది అంటున్నారు సార్. మనం మన మనము ఫస్ట్ వీక్లో మొదలు పెడదామని సార్.
మంత్
ఇదేమో గ్యాలరీ వాక్ మనం చేసినప్పుడు సార్.
అప్పుడు చేసి
సో ఈ మిషన్ స్టార్ట్ చేసినప్పుడు ఉన్న
యా యా సరే బాబా.
ఇది ఇప్పుడు యాక్చువల్గా upstream side coffer dam, downstream side coffer dam sir. ఇది ఒరిజినల్గా ఉన్న డయాఫ్రామ్ వాల్ ఉంది సార్. కవర్ అయిన తర్వాత మనకి ఇట్లా రెండు ప్లేసెస్లో డ్యామేజ్ అయింది సార్. సో ఈ పోర్షన్స్ అన్నింటిలో కూడా రింగ్ ఉన్న ప్లేసెస్లో బాగా డీప్గా కవర్ అయింది సార్. మూడు వీటిని ఈ విధంగా శాండ్తో ఫిల్ చేయడం జరిగింది సార్. సో ఇట్లా ఇదంతా కూడా శాండ్ ఫిల్లింగ్ ఇచ్చిన ప్రాసెస్. తర్వాత ఇట్లా మనము ఆ, వీటిని మన కన్సాలిడేట్ చేసాం సార్. దీనంతా కూడా వైబ్రో కాంపాక్షన్ తోటి కన్సాలిడేట్ చేసాం. సో ఇప్పుడు ఇప్పుడు మనం
ఇప్పుడు డయాఫామ్ వాలే కాకుండా వైబ్రో కాంపాక్షన్ కానీ శాండ్ ఫిల్లింగ్ కానీ what is the additional cost?
దగ్గర దగ్గర త్రీ హండ్రెడ్ క్రోర్స్ sir,
ఇది ఒక త్రీ హండ్రెడ్, అది ఒక nine ninety, twelve hundred, thirteen hundred crores,
టోటల్గా స్కవర్ scour వల్ల అయినా ఎఫెక్ట్ వల్ల అయినా ఇది టూ థౌజండ్ క్రోర్స్ కింద six sir.
two thousand crores.
net of effect
Two thousand crores two hundred crores ఇప్పుడు వాళ్ళు twelve thousand twelve hundred twelve thousand crores ఇచ్చిన దాంట్లో ఇంక్లూడ్ చేశారు
ఆ హెడ్స్ రాయండి. No, it's okay. I'm asking ఇవి నష్టం ఎంత?
sir. దాని దానివల్ల నష్టం two thousand two thousand crores
Two thousand crores head wise అది.
అవును సార్. ఇది డయాఫ్రమ్ వాళ్ళు ఇప్పుడు ఆపరేషన్ వర్కింగ్ ప్లాట్ఫామ్ రెడీ అయ్యి గైడ్ బండ్ ఇవి జరుగుతున్నాయి sir. Concrete guide guide walls construction జరుగుతుంది.
sir. ఇప్పుడు ఇటువైపు ఏమో టెస్ట్ చేస్తున్నారు సార్.
ఇది కూడా
ఇది ఇందాక చూసింది.
యా.
ఈ టెస్ట్ అవడంతో ఈ బండి ఇటు కూడా మొదలు పెట్టింది సార్. ఇటువైపు ఏమో వాళ్ళు డెసిషన్ అది ఓడోమీటర్ వేరే టెస్ట్ సార్, మంత్ ఎండింగ్ వస్తుంది.
క్లియర్ క్లియర్ ఇచ్చేసింది.
ఈ క్లియర్ రీచ్లో ఈ రిజల్ట్స్ వచ్చినా ఇక్కడ ఏం పని జరగలేదు సార్. గ్రౌండ్ ఇంప్రూవ్మెంట్ కూడా జరగలేదు. గ్రౌండ్ ఇంప్రూవ్మెంట్ చేసి మనం బండి వేసి తర్వాత డయాఫ్రమ్ వాల్ చేయాలి సార్. ఇదంతా మనకి
Why you are going one area clay, one area sand? What is the reason?
ఇక్కడ ఏమైందంటే సార్, అప్పుడు ఫస్ట్లో ఇదంతా క్లే సార్.
ఇది ఒకటి చూపిస్తాను సార్, పక్క పక్క
మొన్న ఫ్లడ్ వచ్చినప్పుడు ఏమైందంటే ఆ క్లేస్ కవర్ అయిపోయి శాండ్ చేరింది సార్ దానిపైన.
దాన్ని ఇప్పుడు రిమూవ్ చేసి మళ్ళీ చేయాలి.
ఆ శాండ్ చేరేటప్పుడు కింద క్లే ఉన్నది. ఈ కింద క్లే ఉండి ఈ శాండ్లో మనం వైబ్రో కాంపాక్షన్ చేస్తే క్లేలోకి వెళ్ళట్లేదు. దానివల్ల ఎఫికసీ ప్రాబ్లం వస్తుందని దానికి ఓడోమీటర్ అని
ఇది ఒరిజినల్గా clay land,
original clay sir అది శాండ్.
clay land అదే అడిగేది, అది శాండ్ ల్యాండ్.
సార్
ఓకే.
ఇదంతా మనం శాండ్ ఫిల్ చేసినప్పుడు చేసిన ఫోటో సార్. ఇదివరకు మనము డయాఫ్రమ్ వాల్ వేసినప్పుడు these are the panels. So ఇది almost hundred hundred ninety ninety meters depth వరకు వెళ్ళాలి.
లాస్ట్కి
సో ఇది అప్రాక్సిమేట్గా ప్రొఫైల్.
ఇప్పుడు కూడా సేమ్ రిప్లికేషన్.
ఇదంతా ఇదంతా రాక్ ఇదంతా రాక్ ఫేస్ ఇదంతా రాక్ ఫేస్ రాక్ టూ కిలోమీటర్స్.
అంతే మోరార్లెస్ ఇదే ఉంది. అది ఇటువైపు సార్, ఈ డెప్త్ అంటే ఇటువైపు
అదే.
ఇది ఇప్పుడు ఆపరేషన్ ప్లాట్ఫామ్ ఈ విధంగా నలభై మీటర్ల విడ్త్కి మనం తయారు చేసింది ఇది సార్. ఇది ఇదంతా క్లే ఫిల్ చేసి ఈ విధంగా వాల్స్ కడతాం సార్. దీంట్లో ఆ మిషన్ ఉన్న దీన్ని గ్రాబింగ్ తోటి దీన్ని తీసుకుంటూ హోల్ డ్రిల్ చేసుకుంటూ వెళ్తాం.
మట్టి మొత్తం తీసేసి దాని తర్వాత ఆపరేషన్.
ఇది తీసేసి దాన్ని ఇది చేసేటప్పుడు ఇది కొలాప్స్ అవ్వకుండా బెంటర్నెట్ స్లరీ మొత్తం ఫిల్ చేసేస్తాం సార్. సో ఈ ఈ బెంటర్నెట్ స్లరీ కూడా సర్క్యులేట్ చేస్తూ ఉంటారు సార్. సో that ఈ శాండ్ ఇలా మిక్స్ అయిపోయి అన్నీ క్లీన్ చేసి మళ్ళీ బెంటర్నెట్ స్లరీ వచ్చేలాగా చేస్తాం సార్. సో ఇది వాటర్ కంటే కూడా హైయర్ డెన్సిటీ లాగా కడతాం sir.
మీకు ఆ వాల్ టు Wall మొత్తం అది వచ్చేటట్టు చూస్తారంతా.
అంతే. Yes sir, yes sir.
ఇందాక మీరు అడిగారు కదా సార్, ఇది ఒరిజినల్ ప్రొఫైల్ మన దీన్ని మన ఎగ్జిస్టింగ్ ఇదివరకు మనం తీసినప్పుడు లాంగిట్యూడినల్ ప్రొఫైల్ ఇది సార్. ఈ ఈ బాటమ్ లైన్ ఏదైతే కనిపిస్తుంది అది రాక్ ప్రొఫైల్ సార్.
యా.
ఇదంతా ఈ ఈ కలర్లో ఉన్నదంతా కూడా శాండ్ సార్. శాండ్ తర్వాత రాకే సార్ ఇదంతా, ఈ పోర్షన్ అంతా. ఈ రెడ్ కలర్లో ఉన్నది, బ్రౌన్ కలర్లో ఉన్నది ఇది క్లే సార్.
అక్కడ
సో ఇది ఆల్మోస్ట్ మనకి థౌజండ్ ట్వంటీ మీటర్స్ దగ్గర నుంచి ఈ సిక్స్టీన్ ట్వంటీ వరకు కూడా ఇదంతా క్లే రీచ్ కింద ఉంది సార్. ఈ పోర్షన్లో మనం చేసేటప్పుడు కొంత అంతకుముందు ఇది పైదాకా ఉండేది సార్. కవర్ అయినందువల్ల ఇది కొంత పైన శాండ్ మ్యాట్ వేసేసింది సార్. ఇప్పుడు ఏమైందంటే మనం ఏదైనా ట్రీట్మెంట్ చేయాలంటే కొన్ని చోట్ల పైన పైన శాండ్ తర్వాత క్లే కింద వస్తుంది
అంటే కిందకి పెనట్రేట్ అవుతుంది సార్.
పెనట్రేట్ పెనట్రేట్ కాదు.
సో అది సరిగ్గా పెనట్రేట్ కావట్లేదు.
అంటే స్టోన్ కా వాటిలో క్లేలో treatment different sir.
దీనికి
Stone columns అని రాయి ఇప్పుడు ఇట్లాగే హోల్ వేసేది రాళ్ళు ఫిల్ చేస్తారు. సో ఇక్కడ ఏం చేయాలనేది అసలు confusion. Last three years decisions not be taken. మన ప్యానల్ ఆఫ్ ఎక్స్పర్ట్స్ వచ్చిన తర్వాత మీరు ఎంత మటుకెళ్ళారు అంత మటుకెళ్ళి ఉంది, కింద కాంపాక్ట్ అయింది కాబట్టి that should not any problem అన్నారు. ఆ కాంపాక్ట్ ఎంత మటుకు అయింది అసెస్ చేయడానికి ఇప్పుడు ఓడోమీటర్ టెస్టింగ్స్ అని చేస్తున్నారు సార్. అది మంత్ ఎండింగ్ రిజల్ట్స్ వస్తాయి.
ఓకే
రిజల్ట్స్ వచ్చిన తర్వాత మనం will take up the jobs.
Okay.
ఇది డ్యామ్ సెక్షన్ ఇట్లా వస్తుంది సార్. కొత్తగా కట్టబోయే డ్యామ్ ఇదేమో పాత డయాఫ్రామ్ వాల్ సార్, కొత్త డయాఫ్రామ్ వాల్ ఇక్కడ పెడతాం సార్.
మళ్ళీ ఆ సైడ్.
ఈ రెండింటి మధ్య ఆరు మీటర్లు పెడుతున్నాం సార్. ఈ క్లే కోర్లోకి రెండు ఉంటాయి sir.
Yeah
I I T Tirupati professor sir. మనకి ఇప్పుడు డీవాల్ డిజైన్ మిక్స్ వీళ్ళ తరఫున
yeah
Concrete mix design
concrete mix ఏదైతే డీవాల్కి వేస్తామో
okay. What is your name?
Rahul sir.
Rahul.
తయారు చేసి పిఓఈ తాలూకా యాక్సెప్టెన్స్ తీసుకొని, ప్యానల్ ఆఫ్ ఎక్స్పర్ట్స్ యాక్సెప్టెన్స్ తీసుకొని.
నమస్కారం. Yeah, okay Rahul.
మనం సెవెన్ హండ్రెడ్ మీటర్ దగ్గర ఉన్నాం సార్. మొత్తం ఫోర్టీన్ ఫిఫ్టీలో సెవెన్ హండ్రెడ్ దగ్గర ఉన్నాం.
సెవెన్ హండ్రెడ్ దగ్గర ఉన్నాం.
ఇప్పుడు ఫస్ట్ వచ్చిన ట్రెంచ్ కట్టి మా దాంతో ఇటువైపు వర్క్ మొదలు పెడతాం సార్, this side. తర్వాత వాళ్ళది వస్తే రెండో సైడ్ మొదలు పెడతాం సార్. ఆ జోన్ డిసైడ్ చేయాల్సి ఉంది కదా సార్, దానికి ఇంకో ట్రెంచ్ కట్ట పెడతాం సార్. సో త్రీ ట్రెంచ్ కట్టతో కంటిన్యూస్ యాక్టివిటీ ఉంటుంది. By December in all probabilities work will be complete. What max?
Okay.
ఇది అప్స్ట్రీమ్ అంతకుముందు ఉన్నది, కొత్తది. ఇదేమో ఎగ్జిస్టింగ్ సార్ రెడ్ లైన్, కొత్తగా అయిపోయేదేమో రెడ్దేమో ప్రపోజల్ సార్, ఇదేమో అంతకుముందు ఇది సార్.
యా పాత్.
సో ఆ విధంగా మనము సిక్స్ మీటర్స్ గ్యాప్తో ఫార్మ్ చేస్తాం.
యా.
సార్ ఇది లాగా గ్రాప్.
తర్వాత ఇందాక కట్టర్ చూపించాను కదా సార్, అది కట్ చేసి మీటర్స్ రాక్లో ముందు ఏంటంటే రెండు ప్యానల్స్ డ్రిల్ చేస్తాం సార్, దాని ప్రైమరీ ప్యానల్స్ ఉంటాం. మధ్య చేస్తాం సార్.
Monthly two thousand square metres square metres two thousand square metres monthly అంటే ఒక ప్లాన్ వన్
నేను కింద స్టెప్ స్టెప్ కింద.
రెండో మిషన్ సార్ ఇది. అది మన జనవరి ట్వంటీ ఫిఫ్త్ నుంచి సెకండ్ మిషన్ ఇటు పెడతారు సార్.
Yeah yeah
ఫిఫ్టీన్గా వస్తుంది sir.
అప్పుడు సెకండ్ మిషన్ స్టార్ట్ చేస్తారు.
దీంట్లో థర్డ్
ఇది మీటర్స్ వరకు టార్గెట్ సార్.
దూరం మీద ఉంటేనే బెటర్.
అలాగే సార్.
ఓకే.
ఈక్వల్ అన్ని మిషన్ పనిచేసారు లేకపోతే ముందే.
ఈ హిల్ టు హిల్ ఎగ్జాక్ట్గా
Fourteen fifty
twenty.
Seventeen fifty ఏమో టోటల్ లెంగ్త్, ఇదేమో ఫోర్టీన్ హండ్రెడ్ సార్.
ఓకే.